Hi friends, welcome to my channel. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరి ఎలా చేయాలో, ఈ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, దసరా నవరాత్రులు అమ్మవారికి రవ్వ కేసరి చేసి పెడితే చాలా ఇష్టం అమ్మవారికి. ఇదిగోండి, ఫస్ట్ ఒక 2 స్పూన్లు నెయ్యి వేశాను. తర్వాత అదిగోండి రవ్వ, అదే మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వను కూడా వేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మనం ఈ రవ్వ కేసరి చేసి పెడతారండి, చాలా అమ్మకి ఇష్టం అన్నమాట. రెండవ రోజు గాయత్రి అవతారం ఉన్న రోజున రవ్వ కేసరి చేసి పెడతారు. అందులో నేను ఈరోజు అమ్మవారికి రవ్వ కేసరి చేసి పెట్టానండి. అమ్మకు పూజ చేసుకున్నాను. సాయంకాలం పూట ఈ రవ్వ కేసరి చేసి పెట్టి కుంకుమార్చన చేశాను. అలాగే మా ఇంటి దగ్గరలో అమ్మవారి పెట్టారు. ఆ అమ్మవారి విగ్రహం దగ్గర కుంకుమార్చనలు కూడా జరుగుతున్నాయి. చాలా బాగా చేస్తున్నారండి. నేను ముందు వీడియోలో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నెక్స్ట్ అది బాగా ఎర్రగా వేగేటి వరకు వేయించానండి. వేయించిన తర్వాత ఆ వేగిన ఆ రవ్వలో అయితే వేడి వేడి నీళ్ళన్నా పోసేసుకోవచ్చు, లేదు అనుకుంటే పాలు, వేడిగా కాచిన పాలు. ఇదిగోండి నేను పాలు కాస్తున్నాను. పాలు వేడిగా కాచిన పాలు పోసుకోవాలి. చల్లవి పోసుకున్నాము అనుకుంటే నోటికి అతుక్కుంటుంది అనమాట. అందుకే వేడిగా కాచిన పాలు పోసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే కప్పున్నర, ఒక కప్పుకి కప్పున్నర మనం పంచదార వేసుకోవాలి. నేను కప్పున్నర పంచదార వేసుకున్నానండి. అంటే నేను ఒక గిన్నెలో తీసుకున్నాను, ఒక గిన్నె నిండా రవ్వ తీసుకున్నాను, గిన్నెన్నరేమో పంచదార పోసాను. లేదు మీకు చక్కెర తక్కువగా తీసుకునే వాళ్ళంటే ఒక గిన్నె తీసుకొని కొంచెం పావు తీసుకుంటే సరిపోతుంది. చక్కెర మంచిగా బాగానే తినేవాళ్ళం, మేము స్వీట్ మంచిగానే తింటాను. అలా మంచిగా తినేవాళ్ళు, స్వీట్గా ఉండాలి అనుకునేవాళ్ళు కప్పున్నర వేసుకోవచ్చు. ఎందుకంటే పాలల్లో ఆల్రెడీ కొంచెం స్వీట్ ఉంటుంది కదండి, అందువల్ల మనకి సరిపోతుంది కప్పున్నర. బాగా తీగ. అలాగే యాలకులు ఒక 5-6 యాలకులు చక్కగా దంచి వేసేసి వేశాను. మంచి సువాసన వస్తుంది కదండి యాలకులు, ఆ మంచి వాసన చాలా బాగుంటుంది. అలాగే నేను కొంచెం వేరే ప్లాన్ తీసుకొని దానిలో నెయ్యి వేసి దానిలో జీడిపప్పులు, చక్కగా జీడిపప్పులు ఒక 5-6 జీడిపప్పులు చక్కగా వలిచి చక్కగా దాటిని ఎర్రగా దోరగా వేగేటట్టు నేతిలో వేయించాను. ఈ నేతిలో వేయించినవి ఈ జీడిపప్పు బాగా టేస్ట్ అనిపిస్తాయి కదండి తింటుంటే. మనం కేసరి మొత్తం చేసిన తర్వాత మనం తింటుంటే మధ్య మధ్యలో ఈ జీడిపప్పులు తగులుతుంటుంటే అసలు అదొక తెలియని స్వీట్నెస్, అలాగా ఆ పప్పులు ఆ స్వీటు అవి కలిసి తింటుంటే అదొక రకమైన టేస్ట్గా అనిపిస్తుంది. ఈ నేతి ఫ్లేవర్ అక్కడ తెలుస్తుందండి తినేటప్పుడు, నోట్లో పెట్టుకుని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ దసరా నవరాత్రులు 9 రోజుల్లో అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టండి. మీ చేత్తో చేసి ప్రసాదం పెడితే ఎంతో మీకు తృప్తిగా ఉంటుంది. అమ్మ కూడా చక్కగా కనికరిస్తుందన్నమాట. మనం అమ్మవారికి చక్కగా మంచి మంచి నైవేద్యాలు చేసి పెట్ట, కనీసం ఓకే మీకు నైవేద్యాలు చేసి పెట్టడం కుదరలేదనుకోండి, ఒక పండ్లో లేకంటే పాలో ఏవో ఒకటి పెట్టండి. వీలున్నంత వరకు ఓపిక చేసుకుని చేయడానికి ట్రై చేయండి. ఓకే మీకు కుదరలేదు, ఓపిక లేదు, శక్తి లేదు అనుకోండి, అలాంటప్పుడు ఏదైనా ఫలాన్ని పెట్టి అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఏవో ఒక పండ్లు పెట్టి నైవేద్యంగా పెట్టండి. ఇది కుదరలేదనుకోండి, మీరు అన్నం వండుతారు కదా, మనం వేడివేడి అన్నం వండుతాం. ఆ అన్నంలో కాస్తంత నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసేసి కొంచెం బెల్లం ముక్క పెట్టేసి మహానైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఇదిగోండి పాలు చక్కగా వేడయ్యాయి. వేడయ్యాక ఈ తీసుకున్న రవ్వని దానిలో వేసేసాను. వీడియో నేనే తీసుకొని నేనే చేయాలి కాబట్టి నేనే చేత్తో వేస్తూ ఒకవైపు వీడియో తీస్తున్నాను, అందుకని ఇలా ఉంది. లేదంటే మన రవ్వ వేసేటప్పుడు కలబెడుతూ రవ్వ వేయాలి, లేదంటే ఉండలు కడుతుంది. అలా కట్టకుండా ఉండాలి అనుకుంటే మనం ఒక పక్క కలపెడుతూ ఇంకో చేత్తో రవ్వ వేసుకుంటూ ఉంటే చక్కగా బాగుంటది అనమాట. ఒకేసారి కప్పు రవ్వ పోయవద్దు, కొంచెం వేసి కాసేపు చక్కగా తిప్పి ఆ తర్వాత మిగిలిన రవ్వ వేసుకోండి. ఒకేసారి వేసేసారనుకో అది అటు సరిపోతుందో లేదో తెలియదు కదండి. అందుకని మనం పాలైతే కప్పుకి 2 కప్పులు పాలు తీసుకున్నానండి నేను. ఒక కప్పు నేను బొంబాయి అదే ఈ రవ్వ తీసుకున్నాను కదండి, ఉప్మా రవ్వ 2 కప్పులు తీసుకున్నాను అనమాట పాలు. అలాగే కప్పున్నరేమో చక్కెర తీసుకున్నాను, 3 యాలకులు దంచి వేశాను, ఒక 10-15 ఏమో జీడిపప్పులు వేశాను. అమ్మవారికి చక్కగా నైవేద్యం ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా మనం పైనుంచి వేస్తుంటే మన దోశల పిండి ఎలాగ ఎలా పడుతూ ఉంటుంది చూడండి, అలా పడుతున్నట్టు ఉంచి ఆపేయాలి. అదే గట్టిగా అయ్యే వరకు ఉంచొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఆపవేసామనుకోండి, కొంచెం టైం అయితే అది ఆటోమేటిక్గా గట్టి పడుతుంది. రవ్వకి గట్టిపడే తత్వం ఉంటుందండి, వెంటనే గట్టిగా అయిపోతుంది. అందుకని ఇలా చేశానండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కుదిరితే ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు ఒక నైవేద్యం చేసి పెట్టండి. కుదరకపోతే మీకు పండ్లు, పాలు ఏవో ఒకటి మహానైవేద్యంగా అన్నం కొంచెం అంత నెయ్యి వేసి అమ్మవారి ముందు పెట్టండి. అంతేనండి. మీకు కుదిరినంతలో, మీ శక్తి ఉన్నంతలో, మీ ఓపికను బట్టి, ఒక్కొక్కరికి ఇప్పుడున్న జనరేషన్ బట్టి మన ఆరోగ్యాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. అందుకనేసి చెప్పానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇదిగోండి లాస్ట్లో ఇలా అమ్మవారికి కుంకుమార్చన చేసి నేను నైవేద్యంగా సమర్పించానండి. ఈ 9 రోజులు కుదిరిన వరకు కుంకుమార్చన చేసుకుంటున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారిని పెట్టుకుని కుంకుమార్చన చేసుకోండి. ఒక ఫోటో ఉన్న ఫోటోకైనా కుంకుమార్చన చేసుకుని ఆ కుంకుమను ఎప్పుడూ ధరించండి 9 రోజులు అమ్మవారికి. అలాగే అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ పెట్టుకోండి. నిమ్మకాయ మాల వేసుకుంటే ఇంకా చాలా మంచిది. నిమ్మకాయ మాల వేయలేదు అనుకోండి, మీరు ఒక నిమ్మకాయ అమ్మవారి ముందు పెట్టండి. ఎందుకంటే అమ్మవారు శక్తి.